SP news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో గురువారం గోకవరం మండలం గుమ్మలదొడ్డి గ్రామానికి వేచేసి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ తోట నరసింహం గారిని మరియు అదే గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యనిర్వాహకులు సమ్మెట మోహన్ నానీలను దుశ్శాలువా పూలమాలలతో రాష్ట్ర Madiga welfare corporation finance director Kandella Peddiraju దుశ్శాలువా పూలమాలలతో సన్మానించారు. ఈ సందర్భంగా పెద్దిరాజు మాట్లాడుతూ తోట నరసింహం గారు మరియు సమ్మెట మోహన్ నాని గారు Madiga welfare finance corporation director పదవి రావడానికి వారు చేసిన కృషి మరవలేనిదన్నారు. ఈ విషయంలో మా మాదిగలు వారికి రుణపడి ఉంటామని ఆయన అన్నారు. పార్టీ విజయానికి మా మాదిగలంతా వెన్నుదన్నుగా ఉంటూ తోట నరసింహం గారిని, అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి సునీల్ గారిని అత్యధికమైన మెజారిటీతో గెలిపించుకోవడమే ధ్యేయంగా కృషి చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ చరకన మురళి, గుల్లా ఏడుకొండలు, ఇచ్చిన కిరణ్ కుమార్, గోకవరం ఎంపీపీ వీరబాబు, దాసరి చిన్నబాబు, ఇండుమల్లి సురేష్, అరుగుల్లి అఖిల్, కుమ్మర బద్రీనాథ్, నాగేంద్ర, జగ్గారపు చిరంజీవి పాల్గొన్నారు.
ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుందని నేను భావించి ఈ రోజున దైవ సన్నిధిలో ఈ యొక్క సత్కారం, సిరు సత్కారం చేశాను. ఎందుకంటే నాకు సీఎం ఆఫీస్ నుంచి కొన్ని అధికార వర్గాల ద్వారాగా నాకు సమాచారం, మాది కార్పొరేషన్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఒక పదవి ఉందని నాకు సమాచారం అందడం, వెంటనే నానిబాబు గారిని మరి అప్రోచ్ అవటం, సార్కి నా విషయం చెప్పడం, వెంటనే సార్ కూడా స్పందించి మరి మన ప్రియతమ నాయకులు కాబోయే ఎమ్మెల్యే అలాగే మరలా కాబోయే మంత్రివర్యులు అయినటువంటి తోట నరసింహ గారికి మరి చెప్పడం, వెంటనే సార్ కూడా వెంటనే స్పందించి నాకు నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి స్పోర్టివ్ పర్సన్ గా పనిచేస్తున్నానని చెప్పేసి ఆయన నాకు లెటర్ ఇవ్వటం, అది సీఎం ఆఫీస్ తీసుకెళ్ళడం, వారు కూడా సార్ ఇచ్చిన లెటర్కి సవిధంగా స్పందించి మరి స్టేట్ కి మరి మాది కార్పొరేషన్ చైర్మన్ గా డైరెక్టర్ గా మరి నన్ను చేయటానికి మరి సారు నానిబాబు గారు అలాగే నరసింహ గారు నాకు ఎంతగానో ఉపయోగపడ్డారు. మరి ఇదే విధానంతో మరి ఆయనకి మరి మేము ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం. మరి మేమందరం కూడా మరి ఆయనకి ఈ యొక్క ఎన్నికల్లో మరి శక్తి వంచన లేకుండా పనిచేస్తామని, మరి అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొక మాట, మరి నరసింహ గారిని ఎప్పటి నుంచో నేను 2009 నుంచి కూడా ఆయన అనుసరిస్తున్నాను. నా తుది శ్వాస ఉన్నంత వరకు కూడా మరి నరసింహ గారితో నానిబాబు గారితో మరి ఉంటానని మీ యొక్క సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధిలో నేను శపథం చేస్తున్నాను. మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా అలాగే నానిబాబు గారికి నరసింహ గారికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. జై తోట నరసింహ గారు, తోట నరసింహ గారి నాయకత్వం.
జై. జై.